హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా అందరూ బాగున్నారా అండి? మేము కూడా చాలా బాగున్నాము. అలాగే మీ ముందుకే ఒక మంచి హెల్తీ జ్యూస్ రెసిపీతో వచ్చానండి. ఈ మధ్య ఎక్కువ జ్యూస్లే చేస్తూ ఉన్నావు కదండి, అది ఎలా ఎందుకు అంటే నేను కూడా డైట్ చేస్తున్నా. ఇలా ఒక్కటే జ్యూసే డైలీ తాగకుండా రెండు రోజులకు ఒక జ్యూస్, రెండు రోజులకు ఒక జ్యూస్ చేంజ్ చేస్తూ తాగితే మన బాడీ కూడా తొందరగా రియాక్ట్ అయ్యి కొద్దిగా తగ్గడానికి చాలా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసము నేను ఇలా చేంజ్ చేంజ్ జ్యూసులతో మీ ముందుకు వస్తున్నా. చాలా మనము జ్యూసులు చేసాము, మునగాకు జ్యూసు, తర్వాత ఇట్లా జీలకర్ర అవన్నీ వేసుకొని అది తాగాలి అనేసి. ఇప్పుడు వచ్చేసి ఇది మజ్జిగ జ్యూస్ ఫ్రెండ్స్. మనకి మజ్జిగ చలువు బాగా చలువు చేస్తుంది కదా. ఇప్పుడు అవన్నీ తాగుతూ ఉంటాం కదా ఎక్కువ జీలకర్ర ఐటమ్స్ ఇవి పొద్దున్నే డైలీ పొద్దున్నే డ్రింక్స్ తాగుతాం కదా. అది డ్రింక్స్ అంటే మరి ఏదో అనుకోవద్దండి ఫ్రెండ్స్, మనం జీలకర్ర తర్వాత వాము సోపు అవన్నీ వేసి మనం వేడి చేసుకొని తాగుతాం కదా, అదే పొద్దున్నే డైలీ తాగుతూ ఉంటాం కదా మనం వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు. అలాగే కొద్దిగా అప్పుడప్పుడు మనకి కడుపులో మంట అనిపిస్తూ ఉంటుందండి. అలా అనిపించినప్పుడు ఇలా కొంచెం వెరైటీగా కొంచెం ఇలా మజ్జిగ జ్యూస్ కూడా చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకి ఇవి అన్ని ఐటమ్స్ వాడడం వల్ల ఇప్పుడు ఐటమ్స్ పేరు చెప్తాను. ఇది వచ్చేసి కొత్తిమీర ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా చాలా మంచిది కదా మనకి. థైరాయిడ్ థైరాయిడ్ ఉండే వాళ్ళకైతే ఇంకా మంచిది ఫ్రెండ్స్. కొత్తిమీర జ్యూస్ వచ్చేసి పొద్దున్నే తాగితే చాలా చూశాను నేను, థైరాయిడ్ కూడా చాలా మంచిది. తర్వాత ఇది వచ్చేసి అల్లం ఫ్రెండ్స్. అల్లం చూడండి, అల్లం కూడా బాగా నీట్గా అంతా క్లీన్ చేసుకొని కడుక్కోవాలండి. అల్లం కూడా, అల్లం ముక్కలు. తర్వాత పుదీనా అండి, మేమైతే పుదీనా అంటాము, పుదీనా పుదీనా కూడా చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఇట్లా పుదీనా కూడా తీసుకోవాలండి. తర్వాత ఇదో కరివేపాకు, పచ్చి కరివేపాకు అండి, చాలా బాగుంటుంది పచ్చి కరివేపాకు వేసుకుంటే. పచ్చి కరివేపాకు, అందులోకి కొన్ని మిరియాలు ఫ్రెండ్స్, కొన్ని మిరియాలు ఇలా చూడండి, మిరియాలు కొన్ని ఒక నాకు ఒక నాలుగైదు రోజులు అయ్యేంత చేసుకుంటున్నా. ఒక వారంలో ఒకసారి ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చేసి జీలకర్ర, జీలకర్ర కూడా కొంచెం, ఇది జీలకర్ర అందులోకి మనకి కొంచెం మజ్జిగ కదా, కారం కారం ఉండాలి, కొంచెం కూడా రెండు పచ్చిమిర్చి, ఇలా చూడండి రెండు పచ్చిమిర్చి. ఇవన్నీ తీసుకొని మనము బాగా క్లీన్ చేసుకొని కడుక్కొని అవన్నీ కడిగి, ఇవి ప్రతి ఒక్కటి మనకి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ఇవన్నీ మనము డైట్లో ఉన్నప్పుడు ఈ మజ్జిగ తీసుకుంటే గిన మనకి ఆకలి కూడా అనిపించదు ఫ్రెండ్స్. అందుకోసము నేను ఇలా ట్రై చేస్తూ ఉంటే మనకి ఒక్కొక్కసారి ఎక్కువ ఆకలి అనిపిస్తుంది కదా, అలా ఆకలి అనిపించినప్పుడు ఒక గ్లాస్ నిండా ఒక రెండు గ్లాసులు మజ్జిగ తాగేసినామంటే మరి ఆకలి సాయంత్రం వరకు ఆకలి అనిపించదు. అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అదే మీ ముందుకు తెస్తూ ఉన్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ ఏం చేయాలంటే మనం బాగా నీట్గా కడుక్కొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేస్తే, మిక్సీ పట్టిన తర్వాత జ్యూసు మనం ఇవన్నీ తీసుకొని ఒక జ్యూస్ అంతా తయారు చేసుకోవాలి ఫ్రెండ్స్. అది మనం వడేసుకుంటే మనకి వడేసుకున్న తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ జ్యూస్ ముందే రెడీ చేసి పెట్టేసా. మరి అదంతా ఎందుకు టైం వేస్ట్ మీకు చూపించడం అవన్నీ, ఇంక ఇలా చెప్పేస్తే ఇంక అదేం లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ కడిగి మిక్సీకి వేసుకోవడం, మిక్సీకి వేసుకొని ఇది జ్యూస్ వచ్చేసి మనము వడేసుకుంటే ఇలా జ్యూస్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా జ్యూస్ వచ్చేసింది మనకి. ఈ జ్యూస్ వచ్చేసి ఇలా తయారు చేసుకున్న జ్యూస్ ఇది పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు ఇలా ఉంటుంది. ఇది తయారు చేసుకున్న జ్యూస్ ఇవన్నీ మిక్సీ పడితే ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది వడేసుకోవాలి, మరి అట్లే తా తీసుకోవడానికి రాదు, ఇదంతా తొక్క తొక్కు ఉంటుంది కదా, అందుకోసం తీసుకోవడానికి రాదు, ఖచ్చితంగా వడేయాల్సిందే. వడేసిన తర్వాత ఇలా వస్తుంది ఫ్రెండ్స్ మనకి. ఇది ఒక స్టీల్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. వారానికి ఒక్కసారి మనం ఇలా తయారు చేసుకుంటే ఇవన్నీ సరిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ అలాగే చూడండి, మజ్జిగ మజ్జిగ కూడా తీసుకుంటున్నాను. ఇట్లా ఇంకొక గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్ తీసుకొని మనం ఇలా మజ్జిగ అండి, కొంచెం నీళ్ళ మజ్జిగ, మరీ ఎక్కువ తీసుకోకూడదండి. ఎక్కువ నీళ్ళు నీళ్ళు లేకుండా గట్టి పెరుగు తీసుకోకూడదు. గట్టి పెరుగు తీసుకుంటే మళ్ళీ ఇంక మనకి డైట్ చేయాలనుకున్నప్పుడు కొంచెం నెయ్యి శాతం ఉంటుంది కదా పెరుగులో, అప్పుడు వచ్చేసి మనకి కొవ్వు పదార్థం ఉంటుంది కాబట్టి తగ్గడానికి ఈజీ అనిపించదు. అందుకోసం ఇలా ఫ్రెండ్స్ చూడండి, ఇలా నీళ్ళ మజ్జిగ మనం ఈ జ్యూస్ తయారు చేసేసి ఒక స్టీల్ బాక్స్లోకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఇది కనీసం పదహైదు రోజుల వరకు నిలువ ఉంటుంది, ఏది చెడిపోదు. మనం డైలీ మనకి ఎప్పుడు కావాలనుకుంటే ఇట్లా నీళ్ళ మజ్జిగ తీసేసుకొని ఇందులోకి మనం ఒక రెండు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు గ్లాసులు అంత, రెండు స్పూన్లు, అంటే రెండు స్పూన్లు కాదు, ఇంకా కొంచెం ఎక్కువే, ఒక half glass friends, half glass వేసేసుకోవాలి. అలా వేసుకొని ఇలా చూడండి, అలా వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వేసేసుకొని మజ్జిగ ఇదంతా బాగా ఇలా చేసేసుకుంటే మరి ఇందులో సాల్ట్ అదంతా ఏం అవసరం లేదండి, మొత్తం అన్నీ అందులోనే ఉంటాయి. మనకి చూడు కారం ఉంది, తర్వాత పుదీనా స్మెల్ వస్తుంది, అది చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర అయితే కనుక చాలా ఇంకా థైరాయిడ్ ఉండే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా కరివేపాకు వచ్చేసి మనం ఎవరు వాడినా కూడా చాలా మంచిది కదండి. కరివేపాకు గురించి మనం ఇంకెక్కువ చెప్పాల్సిన పని లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు, జుట్టుకి అన్నిటికీ చాలా మంచిదని. అలాగా జీలకర్ర అన్నీ, మిరియాలు, కారం అంతా దీంట్లోనే ఉందండి. ఇంక ఉప్పు అవన్నీ కూడా ఏం అవసరం లేదు మనకు. ఇలాగ తయారు చేసేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాసు మజ్జిగ తీసుకొని ఇది వచ్చేసి మనకి ఒక నాలుగైదు టీ స్పూన్లు వేసేసుకున్నామంటే అసలు ఇంకా మరి మనకు ఆకలి కూడా అనిపించదండి. హెల్త్కి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. మన డైట్ చేయడానికి మనము ఎక్కువ పొట్ట ఉంటుంది కదండి, ఆ పొట్ట కరిగియడానికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ ఇది. అలా ఇలా చూడండి, ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచిగా చూస్తున్నారు మన వీడియోస్ అంతా, హెల్త్ వీడియోస్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఇంకా కొత్తగా ఏదైనా ఇలా హెల్త్ గురించి, తర్వాత డైట్ గురించి మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. నాకు తెలిసినంత వరకు కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. నేను తెలుసుకొని నేను చేసేటివే మీకు చెప్తున్నాను. నేను డైట్ వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్. కొన్ని రోజులు లాంగ్ వీడియో, డైట్ వీడియో కూడా చేస్తాను. నేను ఎలా చేస్తున్నాను, తర్వాత ఎలా తగ్గాను అని కూడా చెప్తాను మీకు. ఫస్ట్ ఇవన్నీ ఇలా చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. అలాగే మీకు కావాలి అనిపిస్తే ఇంకా ఏమైనా డై డైట్ గురించి డౌట్ ఉంటే చెప్పండి, అది కూడా వీడియో చేసి పెడతా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ మంచిగా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా హెల్తీ వీడియోస్కే ముందుకు వెళ్దాం మనము. మీరందరూ మంచి సపోర్ట్ ఇస్తే ఇంకా చాలా వీడియోస్ మీ ముందుకు తెస్తూ ఉంటా ఫ్రెండ్స్. అలాగే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.